అందరికీ నమస్కారం. ఒక చక్కని సరస్వతి అమ్మవారి పాట మనకి విద్యా సంపదని, జ్ఞాన సంపదని ప్రసాదించే చదువుల తల్లి సరస్వతి మాత. శ్వేతాంబరధారి అయి శ్వేతపద్మముపై ఆసీనురాలై హస్తమున వీణా పుస్తకమును ధరించి హంసవాహిని అయిన సరస్వతీమాతను స్తుతిస్తూ నీ రూపు తెలుపు నీ హంస తెలుపు అని పాట. ఇక్కడ తెలుపు అంటే తెలుపు వర్ణము అని ఒక అర్థము, నాకు తెలియనిది తెలియచేయి తల్లి అని ఒక అర్థము. ఇలా సాగుతుంది ఈ పాట. ఇంత చక్కని పాటని రచించిన వారు శ్రీ కళాధర్ గారు. సరస్వతి రాగంలో కూర్చబడింది ఈ పాట. నీ రూపు తెలుపు నీ హంస తెలుపు, నీ రూపు తెలుపు నీ హంస తెలుపు, నీ హస్త పుస్తకము మెరుగైన తెలుపు, నీ రూపు తెలుపు నీ హంస తెలుపు, నీ హస్త పుస్తకము మెరుగైన తెలుపు. తెలుపులో ఉన్నట్టి మలుపేమిటో, తెలుపులో ఉన్నట్టి మలుపేమిటో, తెలుపు తెలుపవే సంగీత కళ్యాణి. నీ రూపు తెలుపు నీ హంస తెలుపు, నీ హస్త పుస్తకము మెరుగైన తెలుపు. సిరితల్లి పుట్టిల్లు క్షీరసాగరము తెలుపు, నెలవంక కొలువున్న గగన సౌధము తెలుపు. సిరితల్లి పుట్టిల్లు క్షీరసాగరము తెలుపు, నెలవంక కొలువున్న గగన సౌధము తెలుపు. కాలచక్రము తెలుపు సూర్యుడు తెలుపు, కాలచక్రము తెలుపు సూర్యుడు తెలుపు, తెలుపు తెలుపవే సంగీత కళ్యాణి. నీ రూపు తెలుపు నీ హంస తెలుపు, నీ హస్త పుస్తకము మెరుగైన తెలుపు.
తెలుపు వర్ణములోన ఏడు రంగుల తెలుపు కలదంటూ మెరిసేను ఇంద్రధనస్సు తళుకు. తెలుపు వర్ణములోన ఏడు రంగుల తెలుపు కలదంటూ మెరిసేను ఇంద్రధనస్సు తళుకు. మనసు స్వచ్ఛత రూపు తెలుపైన వర్ణమా, మనసు స్వచ్ఛత రూపు తెలుపైన వర్ణమా, తెలుపు తెలుపవే సంగీత కళ్యాణి. నీ రూపు తెలుపు నీ హంస తెలుపు నీ హస్త పుస్తకము మెరుగైన తెలుపు. తెలుపులో ఉన్నట్టి మలుపేమిటో, తెలుపులో ఉన్నట్టి మలుపేమిటో, తెలుపు తెలుపవే సంగీత కళ్యాణి. నీ రూపు తెలుపు నీ హంస తెలుపు నీ హస్త పుస్తకము మెరుగైన తెలుపు.